క్యాబినెట్ ఆమోదించడం జరిగింది. దాదాపు ఐదు వందల పదిహేడు పనులకి జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వందల పదిహేడు పనులకి నూట ఏడు కోట్లతో ఇప్పటికే ఆమోదం తెలపడం జరిగింది క్యాబినెట్. ఆ పనులు కూడా ప్రారంభించడం జరిగింది. తర్వాత అక్కడ శాసనసభ్యులు, అక్కడ ప్రాంత రైతుల రిక్వెస్ట్ మేరకు ఏదైతే ప్రకాశం బ్యారేజీ పక్కనున్న ఆనక కట్టలు ఏదైతే ఉన్నాయో బండ్స్ దివిసీమలో, తర్వాత ప్రకాశం బ్యారేజ్ దగ్గర వీక్ అయినాయి. ఇదే విధంగా దీన్ని ఇమీడియట్గా రిపేర్ చేయకపోతే మళ్ళీ ఏదన్నా వరదలు వచ్చినా వర్షాలు వచ్చినా కూడా అవి పూర్తిగా డ్యామేజ్ అయ్యి ప్రజలకి నష్టం జరిగిద్దనే ఉద్దేశంతో మరి ఆ ఆ ప్రాంత శాసనసభ్యులు రిక్వెస్ట్ మేరకు ఈ నాలుగు పాయింట్ నాలుగు తొమ్మిది కోట్ల విలువైన పనులకి ఆమోదం తెలపడం జరిగింది. అంతేకాకుండా ఈ పనులు ఇప్పటికే ప్రారంభించడం జరిగింది, టెండర్లు పిలవడం కూడా జరిగింది. దీన్ని క్యాబినెట్ అప్రూవల్ లేకపోవడం మూలంగా ఫైనాన్స్ వారు రిజెక్ట్ చేస్తే ఇప్పుడు క్యాబినెట్ ఆమోదం తీసుకుని ఆ పనుల్ని పూర్తి చేసే చర్యలు తీసుకుంటామని చెప్పేసి మనం చేస్తాను. వైఎస్ఆర్ కడప జిల్లాలో మూడు కోట్ల పంతొమ్మిది లక్షల నలభై ఎనిమిది వేలతో మైలవరం ఆనకట్టకు సంబంధించిన plates, high tension bolts, gates వీటన్నిటికి కూడా రిపేర్ చేయడానికి పరిపాలనా ఆమోదం అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇవ్వడం జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తాను. మరి మైలవరం రిజర్వాయర్ తుంగభద్ర హెచ్ఎల్సి ప్రాజెక్టులో భాగమైన మైలవరం రిజర్వాయర్ పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఎనభై రెండులో నిర్మాణం చేయడం జరిగింది. దాంట్లో తొమ్మిది పాయింట్ తొమ్మిది ఆరు ఐదు టీఎంసీల వాటర్ ఈ ప్రాజెక్టులో స్టోర్ చేయడానికి అవకాశం ఉంటే తర్వాత వచ్చిన గడ్డిఘాట గండికోట రిజర్వాయర్ మూలంగా దీని కెపాసిటీ కూడా తగ్గించడం జరిగింది. నవంబర్లో రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చిన భారీ ఇన్ఫ్లో మూలంగా ఈ మన వాల్స్, గేట్స్ ఈ అన్నీ కూడా స్ట్రక్చర్స్ అన్నీ కూడా డ్యామేజ్ అయిపోయినా కూడా గత ప్రభుత్వం ఏం పట్టించుకోని పరిస్థితులు చూసాం. ఇదే కనుక కొనసాగినట్లయితే భవిష్యత్తులో ఎప్పుడైనా వరదలు వచ్చినా లేకపోతే ఎక్కువ ఇన్ఫ్లోస్ వచ్చినా కూడా సిస్టమ్ దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి మరి ఈ మూడు కోట్ల పంతొమ్మిది లక్షల నలభై ఐదు వేలతో ఈ రిపేర్స్కి ఏది ప్లేట్స్ కానివ్వండి లేకపోతే హై టెన్షన్ బోల్ట్స్ అవన్నీ కూడా రిపేర్ చేయడానికి పరిపాలనా ఆమోదం ఇవ్వటం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా లక్షా పదిహేను వేల నాలుగు వందల మూడు ఎకరాల ఆయకట్టుకు నీరు అంది అందించడానికి మరియు తిరుపతి జిల్లాలోని తిరుపతి మరియు తిరుమలకు తాగునీటిని అందించడానికి వీలుగా హెచ్ఎన్ఎస్ఎస్ వ్యవస్థ యొక్క బ్రాంచ్ కెనాల్ నీవా నుండి నారావారిపల్లె సమీపంలో మూలపల్లి ట్యాంక్ మరియు నాలుగు క్యాస్కేడింగ్ ట్యాంకులు కళ్యాణి ఆనకట్టకు నీటి సరఫరా చేసేందుకు నూట ఇరవై ఆరు కోట్ల రూపాయల విలువైన పనికి ఆమోదం తెలపడం జరిగింది. దీనికి ఈ కళ్యాణికట్ట గురించి అందరికీ తెలిసిందే. దీని ద్వారా దాదాపు లక్షా పదిహేను వేల నాలుగు వందల మూడు ఎకరాలు సా సాగునీరు అందించడానికి, తిరుపతి తిరుమలకి త్రాగునీరు అందించడానికి గతంలోనే ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడే మరి రెండు వేల పదిహేడులోనే రెండు వేల పదిహేడు పద్దెనిమిది ప్రాంతాల్లో టెండర్లు కూడా ఇవ్వటం జరిగింది ఎన్సీసీకి. కానీ ఆ వర్కులు స్టార్ట్ కాలేదనే ఉద్దేశం కానివ్వండి, ఏదైనా కానివ్వండి, గత ప్రభుత్వం క్యాన్సిల్ చేసి మళ్ళీ ఆ పనులు అవసరం ఉందా లేదే అనే రివ్యూ కూడా చేయకోకుండా ఆ ప్రాజెక్ట్ను పూర్తిగా మూలపడేయటం జరిగింది. మరి లక్షా పదిహేను వేల ఎకరాలకి సాగునీరు, తిరుమల తిరుపతి మనందరికీ తెలిసిందే, ప్రతి సంవత్సరం పాపులేషన్ కానివ్వండి, ఫ్లోటింగ్ పాపులేషన్ కానివ్వండి పెరుగుతున్న విషయం అందరూ కూడా చూస్తూ ఉన్నాం. సో దీన్ని అవసరాలను దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు నూట ఇరవై ఆరు కోట్ల మొత్తానికి అంటే హెచ్ఎన్ఎస్ సంస్థ యొక్క నీవా బ్రాంచ్ కెనాల్ నుండి మూలపల్లి ట్యాంకు, ఆ తర్వాత అంటే నారావారిపల్లి సమీపంలో మరియు నాలుగు క్యాస్కేడింగ్ ట్యాంకులు మరియు కళ్యాణ ఆనకట్టకు నీటిని సరఫరా చేయడానికి నూట ఇరవై ఆరు పాయింట్ సున్నా ఆరు కోట్ల మొత్తానికి మంత్రిమండలి ఆమోదం తెలిపింది.